ఇప్పుడు సంతాప ప్రతిపాదన ఉందండి. ఎందుకంటే మన కొంతమంది నాయకులు మన రాష్ట్రంలో చాలా ముఖ్యమైన నాయకులు, రాష్ట్రం కోసం ఎంతో కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులు కొంతమంది స్వర్గస్థులయ్యారు. వారికి సభాముఖంగా సంతాపం చెప్పవలసిన అవసరం మనకు ఎంతైనా ఉంది, గౌరవించాల్సిన అవసరం ఉంది. దాంట్లో ముఖ్యంగా గుడ్డన్ గుడ్డన్న గారి లోక్నాథ్ గారు, వారు అందరికీ తెలిసిన వ్యక్తి, రాష్ట్రంలో అందరికీ తెలిసిన వ్యక్తే. పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో ఏప్రిల్ పన్నెండవ తేదీన కర్నూలు జిల్లా ఆలూరు మండలం మొలగపల్లి గ్రామంలో జన్మించారు. ఆయన ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. గుడ్డన్న గారు లోక్నాథ్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొంభై నాలుగు సంవత్సరాల కాలంలో ఆలూరు శాసనసభ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులుగా కూడా పనిచేశారు. ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయనకు మీరందరూ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇతను ఎమ్మెల్యేగా పనిచేసినప్పటికీ సొంత ఇల్లు కూడా లేదు. ఆయన నిజాయితీకి ఇది నిదర్శనంగా మనందరూ కూడా భావించవలసిన అవసరం ఉంది. ఆయన ఇరవై ఇరవై ఐదవ సంవత్సరంలో ఏప్రిల్ పది పది పదిహేనో తేదీన మరణించడం జరిగింది. అదేవిధంగా శ్రీ సుగవాసి పాలకొండ రాయుడు గారు అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి. అప్పుడు మాతోటి కూడా మా వాళ్ళందరికీ మేము అందరూ కలిసి పనిచేసిన రోజులు కూడా మాకు ఉంది తెలుసు. ఫరూక్ గారు మేము అందరూ పనిచేసాం. వారు పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం జూలై మూడవ తేదీన అన్నమయ్య జిల్లా రాయచోటి గ్రామంలో జన్మించారు. ఆయనకి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. శ్రీ పాలకొండ రాయుడు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కడప జిల్లా రాయచోటి శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రెండోసారి, అంటే ఎన్టీ రామారావు గారు టైంలో రెండోసారి రాయచోటి శాసనసభ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా గెలిచారు, ఇండిపెండెంట్గా. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాజంపేట లోక్సభ నియోజకవర్గం నుంచి సభ్యుడిగా విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇరవై రెండు వే రెండు వేల నాలుగులో రాయచోటి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అది సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. శ్రీ పాలకొండ రాయుడు గారు నిజాయితీ గల నేతగా, ప్రజాసేవ లక్ష్యంగా పనిచేసిన రాజకీయవేత్త గుర్తింపు పొందారు. ఆయన రాజకీయ నైపుణ్యం, ప్రజలతో సన్నిహితంగా ఉండే తత్వం, ప్రజల్లో విశేష ఆదరణ చూరగొన్న చూరగొన్నారు. ఆయన ఇరవై ఇరవై ఐదో సంవత్సరం మే ఆరో తేదీన మరణించారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పల్లా సింహాచలం గారు విశాఖపట్నం జిల్లా, మీ అందరికీ తెలిసిన వ్యక్తి, మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి. పల్లా సింహాచలం గారు పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదో తేదీన విశాఖపట్నంలో గాజువాక, మన గాజువాకలో ఎమ్మెల్యే గారు ఫాదరే, గాజువాకలో జన్మించారు. ఆయనకి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. ప్రస్తుతం గాజువాక ఎమ్మెల్యే మరియు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన పల్లా శ్రీనివాసరావు గారు వీరి కుమారుడు. శ్రీ సింహాచలం గారు గ్రామ సర్పంచి స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విశాఖపట్నం టూ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి సేవలందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు గాజువాక సర్ప సర్పంచ్గా సేవలందించారు. తన పదవీ కాలంలో నియోజకవర్గ అభివృద్ధికి విశేషమైన కృషి చేసిన ఆయన ప్రజల మన్ననలు పొందారు. మౌలిక సదుపాయాల అభివృద్ధి, సామాజిక సేవలకు ప్రాధాన్యత ఇచ్చి నాయకుడిగా గుర్తింపు పొంది పొందారు. విశాఖలో ఆయన చేసిన అభివృద్ధి పునాదులు ఇప్పటికీ ప్రజల మనసుల్లో ఉన్నాయి. అంతేకాకుండా కార్మిక నాయకుడిగా కార్మిక నాయకుడిగా చాలా పెద్ద గుర్తింపు పొందారు అతను. పల్లా సింహాచలం గారు అంటే ఎమ్మెల్యే కంటే కార్మిక నాయకుడే గుర్తింపు ఈ రోజు కూడా అంత సేవలు అందించినటువంటి వ్యక్తి. ఆయన ఇరవై ఇరవై ఐదు సంవత్సరం మొన్ననే జూలై జూన్ ఏడో తేదీన స్వర్గస్థులయ్యారని చెప్పి తమకు మనం చేస్తున్నాను. తర్వాత కోట శ్రీనివాసరావు గారు పరిచయం చేస్తున్న వ్యక్తిగా, సినిమా నటుడిగా మనందరి మనసులో దోచుకున్నటువంటి వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల నలభై నాలుగు జూలై పదో పదో తారీఖున కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. ఆయనకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. విలక్షణ నటనతో సుమారు ఏడు వందల యాభై పైగా సినిమాలు నటించారండి. అతని నటన అందరూ చూసాం, మనందరూ చూసాం. మహానటుడు, సినీ ప్రేక్షకులను మెప్పించి చిత్ర పరిశ్రమపై చెరగని ముద్ర వేసి నట సింహం అతను. కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ అభ్యర్థిగా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అప్పుడు మేము కూడా ఎమ్మెల్యేలమే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో. అతనితో కూర్చుంటే, అసెంబ్లీ కూర్చుంటే చాలా జోక్స్, ఏ సమస్య అయినా నవ్వుతూ సరదాగా ప్రజలకు హత్తుకునే విధంగా సరదాగా మాట్లాడేటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తితో మేము అందరూ కలిసి పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన మొన్ననే ఈ మధ్యనే ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదమూడవ తేదీన మరణించిన సంగతి మనందరికీ తెలుసు.
చాలామంది అభిమానులు ఆ రోజు ఎంతో బాధపడిన సంగతి కూడా మనం చూసాం. అదేవిధంగా కసిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల నలభై ఐదులో అనంతపురంలో జన్మించారు. ఆయన ఇద్దరు కుమారులు. కసిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా రాజంపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మీ అందరికీ తెలిసిన విషయమే. కసిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు వృత్తిపరంగా వైద్యులు, డాక్టర్గా పనిచేశారు. పేద ప్రజలకు ఉచితంగా వైద్యం. ఆయన ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీన స్వర్గస్థులయ్యారు. అదేవిధంగా తాటిపర్తి చెంచురెడ్డి గారు పంతొమ్మిది వందల ముప్పై ఏడు జూలై ఒకటవ తేదీన చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తిలో జన్మించారు. చెంచురెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీన మరణించారు. అలాగే వీరందరికీ కూడా మనం వారు జీవన రంగాల్లో రాణించిన వ్యక్తులు కాబట్టి వారి కృషికి, వారి సేవలకి వాళ్ళ రాష్ట్రం శాసనసభ ఎంతో లాభపడ్డాయి. వారి సేవలు చిరస్మరణీయం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ వీరి మృతి పట్ల ఈ సభ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తుంది. ఈ సభ తరపున, మన తరపున, మన ప్రజల తరపున వారి కుటుంబ సభ్యులకు, బంధువులకు, అనునాయులకు అందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి మృతికి గౌరవ సూచకంగా రెండు నిమిషాలు మౌనంగా పాటించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. Okay okay sir.